నమస్తే, నేను ప్రియ. Welcome to జబర్దస్త్ టీవీ khammamtv. Khammam శ్రీనగర్ కాలనీ రెజొనెన్స్ స్కూల్లో 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. వేడుకల్లో పాఠశాల డైరెక్టర్‌స్ కొండా శ్రీధర్ రావు, కొండా కృష్ణవేణి ముఖ్య అతిథిగా పాల్గొని జాతీయ జెండాను ఎగురవేసి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. సర్వసత్తాక సార్వభౌమ్య సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగ భారతదేశం అవతరించింది అని, రాజ్యాంగం ప్రాముఖ్యతను గురించి వివరిస్తూ ఎందరో మహానుభావుల పోరాటాల ఫలితమే రిపబ్లిక్ డే అని, భారతదేశం చరిత్రలో అత్యంత ముఖ్యమైన రోజని అన్నారు. విద్యార్థులు గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని జాతీయ నాయకుల వేషధారణలో ఫ్యాన్సీ డ్రెస్సులలో ఆకర్షణగా నిలిచారు. సాంస్కృతిక కార్యక్రమాలతో విద్యార్థులు సందడి చేశారు. ఆటపాటలలో గెలుపొందిన వారికి బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో రెజొనెన్స్ ప్రధాన ఉపాధ్యాయులు ఎం ప్రసన్నరావు, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయేతరులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ऐसे हैं चाहे वैसे हैं, अरे जो भी है जैसे है, खुद पे हमें नाज़ है। जाने ना हमको ये ज़माना, चाहो तो हमको आज़माना। प्यारबाज़ हम, चालसाज़ हम, इश्कबाज़ दिल वाले, कहते हैं हमको प्यार से इंडिया वाले, छू के तार से इंडिया वाले, हर चीज़ जीत ले हार से इंडिया वाले, दुश्मन के छक्के छुड़ा दे हम इंडिया वाले, दुश्मन के छक्के छुड़ा दे हम इंडिया वाले।
I love India.